ఆరు ప్లేస్లలో రాష్ట్ర ప్రభుత్వము జిహెచ్ఎంసి ఈ యొక్క భూసేకరణకు సంబంధించినటువంటి పనులు పూర్తి చేసి ఈ యొక్క సర్వీస్ రోడ్డు వేసుకోవడానికి ఇంకా భూమిని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారికి, గతంలో కేసీఆర్ గారు కానీ ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ అనేక ఉత్తరాలు రాయడం జరిగింది. ఈ యొక్క అంబర్పేట ఫ్లైఓవర్ సుమారు నాలుగు వందల కోట్ల రూపాయలతోటి నిర్మాణం జరుగుతూ ఉంది. ఐదో తేదీ సాయంకాలము నాలుగు గంటలకు కేంద్ర ప్రభుత్వ రహదారుల శాఖ మంత్రి అయినటువంటి నితిన్ గడ్కరీ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభోత్సవం అధికారపూర్వకంగా చేసుకుంటాం. ఇంకా నేను ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులతో, మున్సిపల్ కమిషనర్తో, పోలీస్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ యొక్క ల్యాండ్ అక్విజిషన్ పనులు ఇంకా ఆరు ప్లేస్లలో కొంత అడ్డంకిగా ఉన్నాయి. అది పూర్తి చేస్తే ఫ్లైఓవర్ కింది నుంచి వెళ్ళేటువంటి ప్రయాణికుల రాకపోకలు సాఫీగా జరుగుతాయి. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఆ యొక్క ట్రాఫిక్ ఫ్లో ఉంటుంది. కానీ ఈ ఆరు ప్లేస్లలో ట్రా ఈ యొక్క భూసేకరణ పనులు పూర్తి కాని కారణంగా ఇంకా ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది కావాలని ఈ యొక్క ఫ్లైఓవర్ పనులు ఆపేటువంటి ప్రయత్నం చేశారు. బిఏ జిహెచ్ఎంసి భూసేకరణ చేస్తున్నప్పుడు ఒక ఇంట్లో రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు తీసుకొని ఆ స్థలాన్ని ఆ ఇంటి యజమాని జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత అది జిహెచ్ఎంసీ అధికారులు డిస్మెంటల్ కూడా చేశారు. చేసిన తర్వాత మరి కొన్ని రాజకీయ పార్టీలు ఆ స్థలంలో మరేదో కట్టడం ఉందనేటువంటి సాకుగా బూచిగా చూపించి భయపెట్టించి ఈ యొక్క ఫ్లైఓవర్ పనులు ఆపేటువంటి ప్రయత్నం చేశారు, ఇంకా చేస్తున్నారు. దీన్ని వెంటనే ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
సమస్య సామరస్యకంగా పరిష్కారం చేసుకోవాలి. ఈ యొక్క రోడ్డుకు సంబంధించి గతంలో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన చాదర్ఘట్టు నుంచి భూపాలపల్లి వరకు ఈ యొక్క జాతీయ రహదారి విస్తరణ చేసేటువంటి పనులు చేయడం జరిగింది. కానీ దురదృష్టకరము, అంబర్పేట చే నంబర్ దగ్గర రోడ్డుకు ఇరువైపులా ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి గ్రేవ్యార్డ్స్ ఉన్న కారణంగా వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందనేటువంటి అనుమానంతో ఇక్కడ అంబర్పేట దగ్గర ఈ గ్రేవ్యార్డ్ మధ్యలో ఈ యొక్క రోడ్డు వైడనింగు జరగలేదు. నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ సమస్య గురించి ఆలోచన చేసిన తర్వాత ఈ గ్రేవ్యార్డ్ ఇబ్బంది రాకుండా ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తే రాకపోకలకు సంబంధించినటువంటి ట్రాఫిక్ ఫ్లో బాగుంటుందనే దృక్పథంతో ఫ్లైఓవరు ప్రతిపాదన చేసి కేంద్ర ప్రభుత్వంతో మంజూరు చేయించి దీన్ని నితిన్ గడ్కరీ గారి చేతుల మీదుగా భూమి పూజ చేయించాము. ఈరోజు వారి చేతుల మీదుగానే ఈ యొక్క ఫ్లైఓవరు ప్రారంభోత్సవ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈ యొక్క గ్రేవ్యార్డ్ దగ్గర ఆ ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి వాళ్ళకి ఇబ్బంది జరగకూడదని ఫ్లైఓవర్ పెడితే మరి కొన్ని రాజకీయ పార్టీల ప్రోత్సాహంతో, కుట్రలతో అక్కడ కూడా ఇబ్బంది పెట్టారు. చివరకు డిజైన్ అంతా చేంజ్ చేసి ఆ యొక్క శ్మశాన వాటిక దగ్గర, గ్రేవ్యార్డ్ దగ్గర మరి స్టీల్ బ్రిడ్జి నిర్మాణానికి మరి కేంద్ర ప్రభుత్వం అదనపు నిధులిచ్చి మరి అక్కడ స్టీల్ బ్రిడ్జ్ కూడా ఆ యొక్క గ్రేవ్యార్డ్ దగ్గర రెండు వైపులా గ్రేవ్యార్డ్ ఉంటే మధ్యలో స్టీల్ బ్రిడ్జి నిర్మాణం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా అనేక రకాల ఒడిదుడుకులు, ఇబ్బందులు, రాష్ట్ర ప్రభుత్వంతో సరైనటువంటి సహకారం లేకపోవడము, గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ మరి కొంత ఇబ్బందులు జరిగాయి. అయినప్పటికీ కూడా ఈ బ్రిడ్జ్ అనేటువంటిది ప్రజలకు ఉపయోగపడేటువంటి బ్రిడ్జి. అందరూ రాజకీయాలకు అతీతంగా ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది, సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. అదే దృక్పథంతో ఈ రోడ్డు పనులు మరి ఈరోజు పూర్తి చేసుకుంటున్నాం. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. కొంత రాష్ట్ర ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఎంత తొందరగా సహకారం అందిస్తే అంత తొందరగా మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
రాజకీయ పార్టీ అంటున్నారు, ఏ రాజకీయ పార్టీ పేరు?
ఇది ఎందుకు చెప్తే చెప్ బాగుండదనే చెప్తాను కదా. మనకు డెవలప్మెంట్ కావాలి, రాజకీయాలు అవసరం లేదు. మనకు రాజకీయాలు అవసరం లేదు, అభివృద్ధి కావాలి.
అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏమైనా హామీ వచ్చిందా సార్? అంటే ఈ భూ సేకరణ త్వరగా పూర్తి చేసి మీరు లెటర్ కూడా రాశారు కదా సీఎంకి.
ఇంతవరకు నేను అందరితోటి మాట్లాడుతున్నాను, చీఫ్ సెక్రటరీ తోటి మాట్లాడాను, పోలీస్ కమిషనర్ తోటి మాట్లాడాను, మున్సిపల్ కమిషనర్ తోటి మాట్లాడాను. చాలా సంవత్సరాలుగా మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు కాదు, సంవత్సరాల తరబడి మాట్లాడుతున్నా కూడా అది ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. మిగతా విషయాలు ఏ అయితే జాతీయ రహదారులు ఐదో తేదీ నాడు అవన్నీ ప్రారంభోత్సవం చేస్తారో అవన్నీ కూడా త్రీ ఓ క్లాక్ ప్రెస్ కాన్ఫరెన్స్లో డీటెయిల్గా మీ ముందు పెడతాను.